మరిన్ని అప్డేట్స్ కోసం Natural Medicine channel ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని యాక్టివేట్ చేసుకోగలరు.
నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈ ప్రకృతిలో కోట్లాది మొక్కలు, చెట్లు ఉన్నాయి. వాటిల్లో లక్షలాదిగా మానవుడికి పనికొచ్చేవే. వేలాది రకాల మొక్కలు, చెట్లు ఔషధ గుణాలతో నిండి ఉన్నాయి. అందులో వందలాదిగా అద్భుతమైన శక్తులు కలిగిన మొక్కలు, చెట్లు ఉన్నాయి. ఇక వీటిలో అతీత శక్తులు కలిగిన మొక్కలు, అతీంద్రియ శక్తులు కలిగిన చెట్లు కూడా ఉన్నాయి. ఇవి అన్నింటికంటే ప్రత్యేకమైనవి, గొప్ప శక్తి కేంద్రాలుగా విరాజిల్లుతున్నాయి. వీటిలో ఔషధ గుణాలు ఘనంగా ఉన్నాయి. పాజిటివ్ శక్తులు పుష్కలంగా ఉన్నాయి. ఇవి నేటి కాలంలో మానవుడు అనుభవిస్తున్న ఎన్నో రకాల సమస్యలకు, ఇబ్బందులకు పరిష్కారం చూపగలవు. మిగతా పరిహారాల కంటే ప్రభావాన్ని అధికంగా చూపగలవు. ఎందుకంటే ఇవి ప్రకృతి సిద్ధమైనవి. అనంతమైన ఈ ప్రకృతి అద్భుతమైన శక్తి కేంద్రం. నేచురల్గా చేసుకునే ఈ రెమెడీలు తక్కువ ఖర్చుతో చేసుకోవడానికి కూడా అనువైనవి. అలాంటి వాటిలో ఈరోజు వేప juvvi badanika గురించి తెలుసుకుందాం. వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. వేప చెట్టుతో వేలాదిగా ఉపయోగాలున్నాయి. వేప చెట్టును దేవాలయాల్లో పెంచుతారు. లక్ష్మీ అమ్మవారిగా భావించి పూజిస్తారు. పక్కనే రావి చెట్టు పెంచి ఈ రెండు చెట్లను లక్ష్మీ నారాయణులుగా భావించి కళ్యాణం జరిపించి ఈ రెండు చెట్లను దేవతామూర్తులుగా పూజించి భక్తిని చాటుకుంటారు. ఇంటి ప్రాంగణంలో వేప చెట్టు ఉన్నా కూడా ఆ చెట్టుకు పసుపు కుంకుమలు పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా ఎంతో శుభం జరుగుతుందని, లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు కావచ్చని చాలామంది విశ్వసిస్తారు. ఇక దర్గా వంటి పుణ్యస్థలాలలో అయితే వేప చెట్టు దైవంగా పూజలు అందుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా దస్తగీర్ స్వామి దర్గా అంటే వేప చెట్టు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ చెట్టుకే ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. అలాంటి విశిష్టత కలిగిన వేప బదనిక ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకునే ముందుగా బదనిక అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒక చెట్టు మీద వేరే జాతి చెట్టు మొలచి పెరిగితే దానినే బదనిక అంటారు. అంటే వేప చెట్టు మీద జువ్వి చెట్టు, రావి చెట్టు మీద వేప చెట్టు, జువ్వి చెట్టు మీద వేప చెట్టు, మర్రి చెట్టు మీద తాడి చెట్టు, ఇలా రకరకాలుగా బదనిక వృక్షాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. బదనికలు అన్నీ కూడా ప్రత్యేకమైనవే, అద్భుత శక్తులకు నిలయమైనవే. కాకపోతే దేవతా వృక్షాల మీద మరో దేవతా వృక్షం వస్తే అది మరింత శక్తివంతమైనది అవుతుంది. అలాంటి చెట్లను దర్శించినా, నమస్కరించినా, నీళ్లు పోసి పోషించిన, ధూపదీప నైవేద్యాలతో పూజించిన విశేషమైన ఫలితం ఉంటుంది. చెట్టుకు మామూలుగా శక్తి ఉంటుంది. ఆ చెట్టు మీద అంతే శక్తివంతమైన మరో చెట్టు మొలిచిందంటే ఆ బదనిక ఎన్నో రెట్లు శక్తివంతంగా ఉంటుంది. ఎంతో కష్టపడి విత్తనం వేసి నీళ్లు పోసి పెంచి పోషించిన మొక్కలు, చెట్లు బ్రతికించుకోలేకపోతుంటాం. అలాంటిది ఏదో పక్షి పండు తిని అది కడుపులో జీర్ణక్రియకు గురి అయిన తర్వాత, జీర్ణ రసాలలో మునిగి తేలిన తర్వాత చెట్టు కొమ్మ మీద విసర్జిస్తే అందులో బయటకు వచ్చిన పక్షి తిన్న పండు తాలూకు విత్తనం అలాగే కొమ్మనే భూమిగా చేసుకుని మొలకెత్తి మొక్కగా మానుగా ప్రకృతి సిద్ధంగా పెరిగిందంటే ఆ విత్తనంలో ఎంత జీవశక్తి ఉండాలో అర్థం చేసుకోండి. అన్ని చెట్ల వేర్లు భూమిలోకి చొచ్చుకుపోయి ఉంటాయి. కానీ బదనిక వేర్లు మాత్రం మరో చెట్టు కొమ్మలో నుండి నీటిని ఇతర పోషకాలను గ్రహించి పెరిగి పెద్దవుతాయి. చెప్పాలంటే తల్లి గర్భంలో శిశువు పెరిగినట్టన్నమాట. అందుకే బదనిక కొమ్మలు ఆకులు మరీ లేతగా ఉంటాయి. అతి సన్నని గీతలు కూడా వీటిపై మనం గమనించవచ్చు. చెట్టుపై మరో చెట్టు మాత్రమే కాకుండా తీగజాతి మొక్కలు కూడా మొలుస్తూ ఉంటాయి. అది ఏదైనా కూడా బదనికనే. చెట్టుపైన ఏ చెట్టు మొలిచినా నేల మీద ఉన్న చెట్టు బదనికగానే చెప్తారు. ఉదాహరణకు వేప చెట్టు మీద జువ్వి చెట్టు వచ్చిందనుకోండి, అది వేప బదనిక. అదే వేప చెట్టుపై రావి చెట్టు వచ్చినా అది రావి బదనిక కాదు, వేప బదనికగానే భావించాలి. రావి చెట్టుపై వేప చెట్టు వచ్చినా జువి చెట్టు వచ్చినా అది రావి బదనిక అనే పిలుస్తారు. బదనికలలో ఏవి మంచివి, ఏ బదనిక శక్తివంతమైనది అనే సందేహం చాలా మందిలో వస్తూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు వశం కావాలంటే ఏ బదనిక వాడాలి, ధన ఆకర్షణ జన వశీకరణకు ఏ బదనిక ఉపయోగపడుతుంది అని నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. అసలు బదనిక అంటేనే శక్తివంతమైనది, అందులో మంచివంటూ ప్రత్యేకంగా ఉండవనేది నా అభిప్రాయం. ఏ బదనిక అయినా అది కలిగి ఉన్న వారికి అన్ని రకాల సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు కలిగిస్తుంది. ధన ఆకర్షణ జన వశీకరణ కలిగిస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. మీరే ఇచ్చే స్థాయికి చేరుకుంటారు. ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి చేరుకోవడానికి, అపజయాలు దూరమై విజయాలు చేరువ కావడానికి, అభివృద్ధి పదంలో దూసుకు వెళ్ళడానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభదాయకంగా ఉండటం, ఇలా ఎన్నో రకాల ప్రయోజనాలు కలిగిస్తుంది బదనిక. ఇవన్నీ నేను చెప్తున్న మాటలు కాదు, మన పూర్వీకులు బదనిక శాస్త్రంలో పొందుపరిచిన విషయాలనే ఈ వీడియోలో వ్యక్తపరుస్తున్నాను. వేప చెట్టు మీద జువ్వి చెట్టు మొలిచిన ఈ బదనిక అత్యంత శక్తివంతమైనది. వేప చెట్టులాగే జువ్వి చెట్టు కూడా అద్భుతమైన శక్తులు కలిగి ఉంది. ఇది దేవతా వృక్షంలా భావిస్తారు. యజ్ఞ యాగాది పుణ్యక్రతువులలో ఈ చెట్టు కొమ్మలను సమిధలుగా వాడతారు. పెళ్లి పందిర్లలో ఈ చెట్టు చిన్న చిన్న కొమ్మలను పైకప్పులా వేస్తారు. ఈ సాంప్రదాయం పల్లెటూళ్లలో నేటికి కొనసాగుతూనే ఉండటం మనం గమనించవచ్చు. ఈ బదనికలు ఎప్పుడు పడితే అప్పుడు తీస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. బదనికను ఏ వృక్షజాతికి చెందిందో అందుకు తగిన తిథి, వార, నక్షత్రాల్లో మాత్రమే విధి విధానంగా పూజించి తెచ్చుకోవాలి. ఈ బదనికలు ముఖ్యంగా గ్రహణ సమయాల్లో ఆదివారం అమావాస్య, ఆదివారం పౌర్ణమి లేదా ఆదివారం మంగళవారం పుష్యమి లేదా అశ్విని నక్షత్రం కలిసి వచ్చిన రోజున సేకరిస్తూ ఉంటారు. ముఖ్యంగా బదనిక సేకరించడానికి వెళ్లే ముందు రోజు ఆ చెట్టు దగ్గర శుభ్రం చేసి నీళ్లు పోసి నిమంత్రణం చెప్పి రావాలి. మీ సమస్య లేదా ఇబ్బంది ఏమిటో, అందుకు ఆ బదనిక ఎలా ఉపయోగపడుతుందో ఆ చెట్టు ముందు మోకరిల్లి చెట్టును దైవంలా భావించి దేవుడి ముందు ఎలాగైతే మన కష్టాలు చెప్పుకుంటామో అలా చెప్పుకుని వాటికి పరిష్కారం వెతికే దిశలో నిన్ను రేపు తీసుకువెళతాను, సిద్ధంగా ఉండు తల్లి అని చెప్పి నమస్కారం చెప్పి రావాలి. ఈ ప్రక్రియనే ఉపవాసం చెప్పి రావడం, నిమంత్రణం చెప్పడం అంటూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత బదనిక తీసుకునే రోజు శుచిగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి చెట్టుకు ప్రదక్షిణలు చేసి చెట్టు మొదట్లో నీళ్లు పోసి కొబ్బరికాయ ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి చెట్టుకు అక్షింతలు వేసి నమస్కరించి ఓం భైరవాయ నమః అనే మంత్రం పఠించి చెట్టు ఎక్కాలి.
వేప బదనిక అయితే పుష్యమి నక్షత్రం, juvvi badanika అయితే మక నక్షత్రం మంచిది. ఆ రోజున అష్టమి నవమి లేకుండా చూసుకోవడం ముఖ్యం. బదనిక సేకరించేటప్పుడు ఓం హ్రీం క్లీం ఆవేశాయ నమః అనే మంత్రం పఠిస్తూ సేకరించాలి. చెట్టు మీద మరో చెట్టుగా ఉన్న బదనికను కొమ్మ మాత్రమే తుంచుకోవాలి. తూర్పు లేదా ఉత్తరం దిశకు తిరిగినదైతే మంచిది. కావాల్సినన్ని కొమ్మలతో పాటు కొన్ని ఆకులు కూడా తెచ్చుకోండి. దేవుడి గదిలో దేవుడి పటం ముందు ఈ బదనికను ఒక శుభ్రమైన వస్త్రంపై ఉంచి ధూప దీప నైవేద్యాలు సమర్పించి నరసింహస్వామి లేదా లక్ష్మీ స్తోత్రాలతో అర్చించి ధూప దీప నైవేద్యం సమర్పించి పూజించాలి. ఇలా 3 రోజుల పాటు విధి విధానంగా పూజ చేసిన తర్వాత ఒక కొమ్మ ఎరుపు వస్త్రంలో వేసి నవధాన్యాలతో పాటు కొంచెం ఎక్కువగా పెసర్లు వేసి పసుపు కొమ్మ, చిల్లర నాణేలు, ఒకవేళ అందుబాటులో ఉంటే 2 గోమతి చక్రాలు, కుంకుమ పువ్వు, 6 యాలకులు, గంధం, జవ్వాదు వేసి మూటలాగా కట్టి ఇంటి సింహద్వారంపై కట్టాలి. జవ్వాదు గురించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడగలరు. ఒక 2 ఇంచుల బదనిక కొమ్మతో తాయెత్తులా కూడా ధరించవచ్చు. ఇది కూడా అద్భుతమైన వశీకరణ తాయెత్తులా పనిచేస్తుంది. నరఘోష, నరపీడ, నరశాపం దూరం అవుతాయి. ఎలాంటి క్షుద్ర ప్రయోగాలు మీ మీద పనిచేయవు. శత్రువు మిమ్మల్ని చూస్తే వణికిపోతాడు. అందరూ అనుకూలంగా మారిపోతారు. మీరు చెప్పినట్లు వింటారు. మీరు పనిచేసే చోట ఆదరాభిమానాలు లభిస్తాయి. అన్ని పనుల్లో విజయం మీ సొంతం అవుతుంది. చెప్పాలంటే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. బదనికకు ముందు, బదనిక తర్వాత అన్నట్టుగా మీ జీవితం మారిపోవాలంటే 2 అంగుళాల బదనిక కొమ్మతో పాటుగా బదనిక వృక్షం ఆకును కూడా విధి విధానంగా పూజించి దానిపైన గంగ సింధూరంతో ఓం క్లీం అని వ్రాసి అందులో ఈ బదనిక చుట్టి దీనిని రాగి తావీదులో పెట్టి ఒక చుక్క పాదరసం వేసి తెల్ల ఆవాలు, నల్ల ఆవాలు, ఎర్ర ఆవాలు, తురక ఆవాలు, జటమాంసి, మహిషాక్షి గుగ్గిలం, రాతినార, పిట్టకాళ్ళు, భైరవి ఇలా కొన్ని రకాల శక్తివంతమైన దినుసుల చూర్ణం వేసి పైన తేనెమైనంతో మూసివేసి మూత పెట్టాలి. వీలైతే తెల్ల, ఎర్ర, నల్ల గురివిందలు కూడా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన రాగి తావీదును ఆకర్షణ మంత్రాలతో అభిమంత్రించి సాంబ్రాణి ధూపం వేసి 3 రంగుల దారానికి కట్టి మెడలో వేసుకోవాలి. ఈ ప్రక్రియ చాలా నియమనిష్టలతో ఏమాత్రం పొరపాటు చేయకుండా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసిన తావీదును మీకు ఇవ్వగలం. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయగలరు. మీకు చేసుకోకపోవడం వీలు కాకపోతేనే మమ్మల్ని సంప్రదించండి. లేదంటే మీకై మీరుగా సొంతంగా చేసుకోండి. కానీ ఎలాంటి పొరపాట్లు లేకుండా జాగ్రత్తగా చేసుకోండి. అర్థం కాకపోతే వీడియో మళ్ళీ చూడండి. అంతేకాని నాకు ఫోన్లు చేసి నా సమయం వృధా చేయకండి. ఎన్నో రకాల పనులతో బిజీగా ఉండవలసి వస్తుంది. సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. చాలామంది వ్యక్తిగతంగా కలుస్తామని ఫోన్లు చేస్తున్నారు. అది వీలు పడదని గమనించగలరు. మీకు ఈ బదనిక తావీదు ఖచ్చితంగా కావాలి అనిపిస్తేనే వాట్సాప్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నా మీకు దీనిని కొరియర్ ద్వారా పంపిస్తాం. దయచేసి ఫోన్లు చేయకండి. వాట్సాప్ లేదా మామూలు మెసేజ్ మీకు ఏది వీలైతే అది చేయండి.